హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Telangana మంత్రి Konda Surekha గారు ప్రతిసారి జనాలు షాక్ అయ్యే విధంగా మాట్లాడతారు. అలాగే మంత్రివర్గం, ప్రత్యర్థి పార్టీలు కూడా అబ్బో ఈవిడేంటి ఇలా మాట్లాడింది అని అనుకునే పరిస్థితి. వాళ్ళ పార్టీ నేతలైతే అబ్బో మళ్ళీ దెబ్బ మీద దెబ్బ, మేడం గారు టంగ్ స్లిప్ అయ్యారుగా అనుకోవటం సర్వసాధారణం అయిపోయింది. గతంలోనేమో సమంత గారి మీద అలాగే అక్కినేని ఫ్యామిలీ మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. తర్వాత కేటీఆర్ గారి మీద. సరే, వాటి గురించి ఏదో క్షమాపణలో కోర్టులు అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ రీసెంట్గా ఆవిడేమంటారంటే, telangana లోని పార్లమెంటు బిల్డింగ్ ఇనాగరేషన్కి మోదీ గారు వచ్చారు కానీ రాష్ట్రపతిని రానివ్వలేదంట. ద్రౌపది ముర్ము గారు ఉన్నారు కదా, ఆవిడ్ని రానివ్వలేదు. ఎందుకు రానివ్వలేదయ్యా అంటే ఆవిడ ఒక ఎస్సీ కాబట్టి రానిలేదని చెప్పి ఆవిడ మాట్లాడిన మాట అది. అసలు ఈవిడ ఇలా మాట్లాడుతుందా లేదా వాళ్ళ క్యాబినెట్లో అలా మాట్లాడమని ట్రైన్ చేస్తున్నారా అనిపిస్తుంది ఒక్కోసారి. మనం ఈ మాట మాట్లాడకూడదు అసలు ఆవిడ గురించి, మహిళ అయినా. కానీ ఆవిడ మాట్లాడిన మాట అలా మాట్లాడింది. ఆవిడ ఎస్సీ కాబట్టి రానివ్వలేదు అనటం అసలు ఇది ఏమన్నా పద్ధతి అయిన మాట అయినా చెప్పండి. దేశ ప్రథమ పౌరురాలు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఆవిడ్ని పట్టుకొని ఎస్సీ కాబట్టి మోదీ రానివ్వలేదు అంటుంది. సరే, అక్కడితో ఆగారా అంటే లేదు, బాలరాముని ప్రతిష్ఠ చేశారు ఢిల్లీలో. ఢిల్లీలో కూడా ఆవిడ్ని విడో అని పిలవలేదంట మోదీ గారు. అసలు ఆ మాటలు ఏంటంటే కొంచెం బాధాకరం అనిపించింది మనకు కూడా, ఎందుకు ఆవిడ అలా మాట్లాడుతుంది అని. గతంలోనూ సమంత గారి విషయంలో మీరు అలా ఎలా మాట్లాడతారంటే, మీరు ఒక మహిళ, ఆవిడ ఒక మహిళ, అలా ఎలా కించపరిచారు అన్నారు. ఇప్పుడు రాష్ట్రపతి గారి విషయం తీసుకోండి. సరే, ఆవిడ రాష్ట్రపతి గారు అలాగే దేశ ప్రథమ పౌరురాలు అన్న విషయం పక్కన పెడదాం, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అన్న విషయం కూడా పక్కన పెడదాం. ఆవిడ కూడా ఒక మహిళ, ఆవిడని అలా మాట్లాడడం ఏంటండి? పైగా ఆవిడ ఎస్సీ అని చెప్పి మాట్లాడుతున్నారు, ఆవిడ ఎస్టీ, ఆదివాసీ తెగ. ఆవిడ్ని రాష్ట్రపతిగా నియమించడానికి మోదీ గారు ఎంతో సహకరించారు. అలాంటి వ్యక్తి ఎస్సీ ఎస్టీ అని చూసి పిలవకుండా ఉంటారని అలా మాట్లాడడం కరెక్టేనండి? నాకైతే Konda Surekha గారు చేసిన వ్యాఖ్యలు గతంలో ఎలా ఉన్నాయో పెద్దగా నేను పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు ద్రౌపది ముర్ము గారి విషయంలో మాట్లాడిన మాట అయితే నాకు చాలా ఇబ్బందికరంగా అనిపించింది. మరి Konda Surekha గారి మాటల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.